హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి స్కిన్ వైట్నింగ్ క్రీమ్తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ స్కిన్ వైట్నింగ్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మొదలే స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవదు. సో ఈ క్రీమ్ మనం 1 వీక్ వాడినామంటే మన స్కిన్ అనేది వైట్గా మారుతుందండి. సో ఎందుకంటే నేనైతే ఛాలెంజ్ పెట్టుకొని 1 వీక్ అయితే వాడినాను. సో 1 వీక్ కూడా వాడలేదు, కరెక్ట్గా ఒక 5 డేస్ ఏమో వాడినాను, అంత బాగా వచ్చింది స్కిన్ అయితే గన. సో మనకి ఇప్పుడైతే సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి కూడా ట్యాంక్ ప్రాబ్లం ఉంటుంది, అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. అలాగే పిగ్మెంటేషన్ కూడా క్లియర్ చేసేస్తుందండి, అంత బెస్ట్ అని చెప్పచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా ఈ క్రీమ్ ఎలా తయారు చేయాలనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కన్నా ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము.
సో, ఫస్ట్ అయితే గన మీడియం సైజు బీట్రూట్ అయితే తీసుకోవాలండి. ఫ్రెష్‌గా ఉండే బీట్రూట్ అయితే తీసుకోవాలా. ఒకసారి కడిగేసుకొని నెమ్ము లేకుండా తుడిసేసుకోవాలి. నెమ్ము లేకుండా తుడిసేసి ఈ మాదిరిగా డ్రై అయిపోవాల. సో, పైన మనకు నెమ్ము అనేది తగలకూడదండి. సో, పైన అంతా కూడా మనం పీల్ అనేది చేసేసుకోవాలా. సో, మొత్తం కూడా ఈ మాదిరిగా పీల్ అనేది చేసేసుకొని చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకోవాలా. చాలా మంచిదండి, మీకు లైవ్‌లోనే తెలుస్తుంది. సో, లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవ్వదు. సో, ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసేసుకొని సో, మనము మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునే ముందే మనము ఏం చేయాలంటే ఒక స్పూను బియ్యము ఒక గంట ముందే నానబెట్టి పెట్టుకోవాలా. సో, ఒక్క గంట సేపు మనము ఒక స్పూన్ బియ్యం నానేసి పెట్టుకొని తర్వాత మనము ఈ మాదిరిగా బీట్రూట్కి అంతా కూడా పీల్ చేసేసుకొని చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసేసుకొని బియ్యము, ఆ బీట్రూట్ అన్నీ కూడా మిక్సీకి వేసేసుకొని, సో, మనం బియ్యం నానబెట్టేటప్పుడు ఒక స్పూన్ నీళ్ళు వేసుకొని నానబెడతాం కదా, ఆ నీళ్ళతో పాటు కూడా మనం వేసేసుకోవాలి. మిగతాటి మనం నీళ్ళు అనేది యాడ్ చేయకూడదు. సో, కొంచెం రప్పుగా అనేది మిక్సీ పట్టుకున్నామంటే మనకు క్లీన్గా జ్యూస్ అనేది వచ్చేస్తుంది. చిన్న బౌల్ తీసుకొని ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలా. సో, మనకు ఈ మాదిరిగా ఫిల్టర్ చేసుకున్నాక ఆ బీట్రూట్, ఆ రైస్ అనేది కొంచెం రప్పుగా అనేది ఉంటుంది కదా, సో, అది పడేయకుండా మనము స్క్రబ్బింగ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చునండి. సో, నేను అందుకని పడేయకుండా ఒక బౌలేకి అంతా కూడా వేసి పెట్టుకున్నాను. సో, మీకు నెక్స్ట్ ఎప్పుడన్నా స్క్రబ్బింగ్ ఎలా చేసుకోవచ్చు బీట్రూట్ అనేది కూడా షార్ట్ కానీ లాంగ్ వీడియో కానీ పెడతానండి. సో, మొత్తం కూడా ఈ మాదిరిగా తీసేసుకొని ఒక బౌలేకి అనేది వేసి పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎప్పుడైనా కానీ మనం స్క్రబ్బింగ్ చేసుకోవాలంటే మనం అప్పుడు యూజ్ చేసుకోవచ్చునండి.
సో, మనం జ్యూస్ అంతా తీసి పెట్టినాం కదా! ఈ మాదిరిగా చిన్న పెనుము అనేది ఒకటి తీసుకొని, ఆ జ్యూస్ అంతా కూడా ఇందులో వేసేసుకొని, ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని, స్టవ్ అనేది ఆన్ చేసుకొని, సిమ్‌లో పెట్టుకొని మనము ఈ జ్యూస్ అంతా కూడా దగ్గర పడేదాకా ఉడకబెట్టుకోవాలా. సో, మనము ఇందులో వచ్చేసి ఓన్లీ బీట్రూటు, మనము రైస్ వచ్చేసి ఒక స్పూన్ అనేది వేసుకున్నాం కాబట్టి, సో, మనకు చిక్కబడుతుందండి. మనకు క్రీమ్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా అయితే వచ్చింది. సో, మధ్య మధ్యలో మనం మిక్సింగ్ అనేది చేసుకుంటా ఉండాల అడుగంటకుండా. స్టవ్ అయితే గన హైలో పెట్టకూడదు. సిమ్‌లో పెట్టుకొని మనం బాగా ఉడికించుకోవాలి. దగ్గర పడేదాకా ఉడకాలనమాట. చూడండి ఇక్కడైతే దగ్గర పడింది. సో, ఈ మాదిరిగా మనకు దగ్గర పడేటప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా సల్లారి పెట్టుకోవాలా. సో, ఇప్పుడైతే గన పూర్తిగా సల్లారిపోయిందండి. ఇక్కడ చూడండి ఎంత చిక్కగుందో. సో, మనం అంతా కూడా ఒక బౌల్‌లోకి అనేది వేసేసుకొని, తర్వాత ఇందులో వచ్చేసి సింపులేనండి ఇంగ్రీడియెంట్స్, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియెంట్సేనండి. సో, అలోవెరా జెల్ వచ్చేసి ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలా. మీరు మామూలుగా ఫ్రెష్ అలోవెరా కొమ్మున్నా కూడా వేసుకోవచ్చు. లేదంటే మామూలుగా షాప్‌లో తెచ్చుకున్న అలోవెరా జెల్ అయినా వేసుకొని ఒక్క స్పూన్ వేసుకోవాలండి. ఒక స్పూన్ అలోవెరా జెల్ వేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సూల్ ఉంటే గనక వేసుకోండి. లేదంటే గనక అలోవెరా జెల్లే సరిపోతుంది. బాగా మిక్సింగ్ చేసేసుకొని ఈ మాదిరిగా మూత ఉండే గాజు బాటిల్ కానీ, స్టీల్‌ది కానీ, లేదంటే ప్లాస్టిక్‌ది కానీ ఏదైనా పర్లేదు. మొత్తం కూడా ఈ మాదిరిగా మనము బాటిల్‌కి అనేది ఎత్తి పెట్టుకొని, సో, నెక్‌కు అలాగే మన ఫేస్‌కు, బాడీకి కూడా మనం అప్లై చేసుకోవచ్చునండి. సో, మనము డైలీ కూడా ఈ క్రీమ్ వచ్చేసి నైట్ టైంలో అప్లై చేసుకొని ఒక 2 గంటల సేపు ఉన్నిచ్చి, తర్వాత నార్మల్ వాటర్‌తో వాష్ చేసేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో, మనము ఈ మాదిరిగా మూత పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది కదా క్రీమ్ అయితే. మనం షాప్‌లో నుంచి తెచ్చుకుంటే క్రీమ్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా ఉంటుంది. సో, మీకు ఇక్కడే షాంపులుగా కొద్దిగా చూపించా చూడండి. హ్యాండ్స్‌కి అయితే అప్లై చేస్తా ఉన్నాను. సో, ఈ మాదిరిగా అప్లై చేసేసి మనం 2 గంటల సేపు ఉన్నిచ్చి తర్వాత వాష్ చేసేసినామంటే ఎంత బాగా వచ్చిందంటే నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి. సో, ఇక్కడైతే గన అప్లై చేసి నేను వెంటనే వాష్ చేసేసినానండి. సో, వెంటనే వాష్ చేసేసింటేనే రిజల్ట్ అనేది ఈ మాదిరిగా ఉందంటే, మనం 2 గంటల తర్వాత వాష్ చేసి ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది.
ఇప్పుడైతే ఈ క్రీమ్ అనేది నా ఫేస్కి అప్లై చేసి చూపించానండి. మీకు లైవ్లోనే తెలుస్తుంది స్కిన్ ఎంత బాగా వచ్చింది అనేది కూడా. సో ఎఫెక్ట్గా పనిచేస్తుందండి మన స్కిన్కి అయితే కనుక. సో ఎంత నల్లగా ఉన్నా కూడా తెల్లగా మారుతుంది, అంత బెస్ట్ అని చెప్పచ్చు ఈ క్రీమ్ అయితే కనుక. సో మనం కొద్దిగా మన ఫేస్కు మన నెక్కు ఎంత అవసరమో సో అంత అనేది మనం వాడుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టినామంటే గట్టిగా అవుతుంది. సో నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఇప్పుడు నా ఫేస్కి కూడా అప్లై చేసి చూపించాను. సో మనకు కొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదండి. సో మీరు ఒక్క 2 గంటల సేపు ఉన్నిచ్చేసి తర్వాత వాష్ చేసేసినారంటే నార్మల్ వాటర్తో సరిపోతుంది. సోప్ కానీ ఏమి అవసరం లేదు. నైట్ టైంలో అప్లై చేసుకోవాలా. సో కొద్దిగా ఈ మాదిరి మనం అప్లై చేసుకుంటే సరిపోతుంది.
సో ఈ మాదిరిగా మనం అంతా ఫేస్కి అప్లై చేసుకున్నాక ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసుకోవాలా. సో చాలా మందికి కూడా కంటి కింద అనేది నలుపు ఉంటుంది, అలాగే బ్లాక్ హెడ్స్, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. స్కిన్ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఈ మాదిరిగా నెక్ కూడా అప్లై చేసుకోవాలా. సో మీకు హ్యాండ్స్ అలాగే మామూలుగా బాడీ అనుకుంటే కనుక ఈ క్రీమ్ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు, బాడీ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ మాదిరిగా ఒక 5 మినిట్స్ అనేది మసాజ్ చేసుకొని మనం ఒక 2 గంటల సేపు అలాగే వదిలేసేయాల. సో 2 గంటల తర్వాత మనం వాష్ చేసేసుకోవాలా. సోప్ అయితే అస్సలు వేయకూడదు. సో 2 గంటలండి, 2 గంటల సేపు అలాగే వదిలేసాం కాబట్టి. సో ఇదైతే కనుక ఒక 2 గంటల సేపు ఉన్నిచ్చి తర్వాత ఎలా వచ్చేది కూడా మీకే తెలుస్తుంది. పూర్తిగా ఆర్పించి చూడండి. సో కరెక్ట్గా ఒక 2 గంటల సేపు అయింది నేను ఈ ఫేస్కి అప్లై చేసి క్రీమ్ అయితే కనుక. సో ఇప్పుడైతే వాష్ చేసేసుకొని వచ్చాను. మీకు లైవ్లోనే తెలుస్తుంది స్కిన్ ఎంత బ్రైట్గా వచ్చింది అనేది కూడా. సో ఇప్పుడైతే నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని వచ్చినా చూడండి, ఇక్కడ మీకే తెలుస్తుంది కదా ఎంత బ్రైట్గా ఉందో, వైట్గా వచ్చిందో. సూపర్గా అయితే వర్క్ అవుతుందండి, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మన స్కిన్కి అయితే కనుక ఈ క్రీమ్ అయితే. సో మనము వాష్ చేసేసుకొని వచ్చినాక మెత్తని క్లాత్తో ఈ నెమ్మంతా కూడా తుడిచేసుకోవాలా. సో పిగ్మెంటేషన్ కూడా ఈజీగా పోతుంది. సో మనకి ఇప్పుడు సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి స్కిన్ అంతా కూడా బ్లాక్నెస్ అనేది అయిపోతుంది. సో అదంతా కూడా క్లియర్ అయిపోతుందండి. స్కిన్ అనేది వైట్గా బ్రైట్గా మారుతుంది. చూడండి ఎంత బాగుంది కదా, సూపర్గా వచ్చింది. సో మొత్తం నిమ్మ అయితే ఎంత బాగా వచ్చింది మీకు లైవ్లోనే తెలిసింది కదా, సూపర్గా వచ్చింది. సో ఇందులో అయితే ఎలాంటి మ్యాజిక్ అయితే లేదండి, రియల్ అనమాట ఇదైతే కనుక. సో చాలా బాగా వర్క్ అవుతుందండి మన స్కిన్ పైన. సో మీరు లైవ్లోనే చూసినారు కదా స్కిన్ ఎంత బాగా వచ్చిందో. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి క్రీమ్ అనేది, మీకు 1 వీక్లోనే రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఛాలెంజ్ పెట్టుకొని ఈ 1 వీక్ అయితే వాడండి, అప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఎంత బ్లాక్గా ఉన్నా కూడా స్కిన్ అనేది వైట్గా మారుతుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో మనం క్రీమ్ అయితే వాడినాక మళ్ళీ మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలా. సో కరెక్ట్గా మనకు 1 వీక్ అయితే వచ్చిందండి, ఓన్లీ ఫేస్కు నెక్కి అయితే కనుక. లేదంటే బాడీ అంతా కూడా మనం అప్లై చేసుకోవాలంటే ఒక 4 డేస్ అయితే వచ్చింది, దానికి మించి అయితే రాదు. మళ్ళీ కూడా ఫ్రెష్గా తయారు చేసుకోవాలా. ఓకేనా? మరి ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.